ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా లెహంగా కొనుక్కుంటున్నాం అనుకోండి, అది టైలర్ మేడ్ అంటే మీకోసమే తయారు చేసింది అయితే మీకు పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. అలాగే హోమియోపతి కూడా పింపుల్స్ ఉన్నాయంటే పింపుల్ ప్యాచెస్ క్రీమ్స్ వాడుతూ ఉంటాం. కానీ లోపల మన ప్రాబ్లం ఏముంది, అసలు ఎందుకు ఈ పింపుల్స్ తొందరగా వస్తున్నాయి, అలాంటివి తెలుసుకోవాలంటే ఒక్క ట్వంటీ మినిట్స్ ఈ వీడియో చూడండి.
Fidicus Homeopathy.
Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ యాక్నే are నార్మల్గా చెప్పాలంటే పింపుల్స్. ఇది మనందరం మన జీవితంలో ఒక్కసారైనా ఫేస్ చేసి ఉంటాం. ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నామంటేనో, ఏదైనా కొత్త కాలేజ్లో జాయిన్ అవుతున్నామంటేనో, ఏదైనా జాబ్కి కొత్తగా వెళ్తున్నామంటేనో ఒక రెండు రోజులు మూడు రోజుల ముందు ఫేషియల్ చేయించుకుంటాం. పింపుల్స్ ఉన్నాయంటే పింపుల్ ప్యాచెస్ క్రీమ్స్ వాడుతూ ఉంటాం. కానీ లోపల మన ప్రాబ్లం ఏముంది, అసలు ఎందుకు ఈ పింపుల్స్ తొందరగా వస్తున్నాయి, ఎందుకు ఇన్నిసార్లు మనకి పింపుల్స్ రికర్ అవుతున్నాయి, లేదంటే యాక్నే రికర్ అవుతుంది అనేది తెలుసుకోవాలి. అలాంటివి తెలుసుకోవాలంటే ఒక్క ట్వంటీ మినిట్స్ ఈ వీడియో చూడండి. మీకు క్లారిటీగా అసలు ఈ పింపుల్స్ అంటే ఏంటి, ఎక్కడ వస్తాయి, దేనివల్ల వస్తాయి, ఎలా ట్రీట్ చేసుకోవాలి, ఏ ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది అనేది తెలుస్తుంది. మెడికల్ టర్మ్లో ఈ పింపుల్స్ are యాక్నేని ఏమంటామంటే యాక్నే వల్గారిస్ అని అంటాం. అంటే ఏంటి, పోర్స్ అనే మాట అందరూ వినే ఉంటారు. ఈ పోర్స్ క్లాగ్ అవ్వడం ఆర్ క్లోజ్ అయిపోవడం వల్ల వచ్చే వాటిని యాక్నే అని అంటారు. Signs and symptoms of acne vulgaris అంటే ఎలా ప్రజెంట్ అవుతుంది మనకి యాక్నే అనేది తెలుసుకోవడం. ఫస్ట్ పెయిన్, రెడ్నెస్ అనేది అంతా స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేవి కామన్గా యూజ్ చేసే వర్డ్స్. ఇవి మనం పార్లర్కి వెళ్ళి స్టీమ్ పెట్టించుకొని తీయించుకుంటూ ఉంటాం. కానీ ఇంటర్నల్గా ఒక ప్రాబ్లం ఉంటేనో, లేదా ఇంటర్నల్గా మెటబాలిజంలోనో, లేదు అని అంటే ఇంటర్నల్గా హార్మోన్ ప్రాబ్లం ఉండడం వల్లనో ఈ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ వస్తాయి. వైట్ హెడ్, బ్లాక్ హెడ్ అంటే ఏంటి అని అంటే పోర్ ఏదైతే ఉందో అది క్లోజ్డ్ are clog అయిపోవడం వల్ల క్లోజ్డ్ వాటిని వైట్ హెడ్ అని అంటారు. అదే పోర్ ఓపెన్ అయిపోయింది అనుకోండి, బట్ స్టిల్ క్లాగ్ అయి ఉంది అంటే అబ్స్ట్రక్ట్ అయి ఉంది అన్న దాన్ని బ్లాక్ హెడ్ అని అంటారు. దీన్ని వైట్ హెడ్ అని అంటారు, the black head. అలాగే పోర్ క్లోజ్ అయిపోయి క్లాగ్ అయిపోయి ఇన్ఫ్లమేషన్ అంటే రెడ్నెస్ స్టార్ట్ అయింది అనుకోండి, దాన్ని పాప్యూల్ అని అంటారు. You can see the redness here. అలా కాకుండా ఇన్ఫెక్షన్ కూడా అయిందనుకోండి, దాన్ని పస్ట్యూల్ అని అంటారు, అంటే పస్ ఫార్మేషన్ అని అనమాట. తర్వాత ఇంకా ఎక్కువ రోజులు మనం అలాగే కంటిన్యూ చేసామనుకోండి, సిస్ అండ్ నాడ్యూల్స్ అనేవి డెవలప్ అవుతాయి. సిస్ అండ్ నాడ్యూల్స్ అంటే స్కిన్ పట్టుకోగానే చాలా వేడిగా, ఎర్రగా, నొప్పిగా, బంపీగా ఉంటుంది, దాన్ని నాడ్యూల్ అని అంటారు. అదే మెత్తగా ఉంటే, గట్టిగా ఉంటే నాడ్యూల్, కొంచెం మెత్తగా ఉంటే సిస్ట్ అని అంటారు. దీంట్లో పస్ ఫిల్ అయి ఉంటుంది. ఇవి signs and symptoms of acne. What are the investigations? ప్రతి యాక్నేకి ఇన్వెస్టిగేషన్ అవసరం లేదు. టైప్ ఆఫ్ యాక్నే దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ అనేది అవసరం పడుతుంది. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ హార్మోనల్ అనాలిసిస్. అంటే ఒకవేళ మీకు పీసీఓఎస్ కానీ పీసీఓడి కానీ ఉన్నా, లేదు అని అంటే డయాబెటీస్ ఉన్నా, లేదు ఎక్కువ స్ట్రెస్లో ఉంటున్నా, సరిగ్గా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేదు అని అనుకున్నా కూడా హార్మోనల్ అనాలిసిస్ చేయడం వల్ల L H and F S H ratio, estrogen and progesterone, దాంతోపాటు ఆండ్రోజన్ హార్మోన్ ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది. దాంతోపాటు ఫాస్టింగ్ గ్లూకోజ్ ఎందుకు, మనకి డయాబెటీస్ లేదు కదా, అలా కాదు. ఎందుకంటే డయాబెటీస్ వచ్చే పది ఐదు సంవత్సరాల ముందే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. దానివల్ల ఫాస్టింగ్ గ్లూకోజ్తో పాటు హెచ్బిఏవన్సీ చేయించుకోవడం వల్ల మనకు అసలు ఎలా మానిటర్ అవుతుంది, గ్లూకోజ్ ఎలా ఉంది, గ్లూకోజ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది తెలుస్తుంది. దానివల్ల కూడా సీబమ్ ప్రొడక్షన్ అంటే మనకు ఆయిల్ ఏదైతే సెక్రేట్ అవుతుందో స్కిన్లో దాని మీద డైరెక్ట్ యాక్షన్ అనేది ఉంటుంది. అలాగే లిపిడ్ ప్రొఫైల్. లిపిడ్ ప్రొఫైల్ అంటే మనం కన్జ్యూమ్ చేసే ఫుడ్లో bad cholesterol and good cholesterol, high density lipoproteins, low density lipoproteins and very low density lipoproteins అని ఉంటాయి. So low density and very low density lipoproteins అనేవి మంచివి కాదు అని అంటే ఉన్న మోతాదులో ఉంటే ఓకే, దానికన్నా ఎక్కువ ఉండడం వల్ల స్కిన్ చాలా ఆయిలీ అయిపోతుంది. ఆయిలీ ఫేస్ అంతా కాకపోయినా టీ జోన్స్, కొంతమందికి సి జోన్ ఆయిలీ అవుతుంది. దానివల్ల యాక్నే అనేది ఎక్కువ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ టెస్ట్ వచ్చేసి D H E A S, dihydroxy epiandrosterone sulphate hormone. ఈ టెస్ట్ చేయించుకోవడం వల్ల మనకి అడ్రినల్ గ్లాండ్లో ఈ హార్మోన్ అనేది సెక్రెట్ అవుతుంది. ఓవరీస్ అండ్ టెస్టిస్ కూడా ఈ హార్మోన్ సెక్రెట్ చేస్తాయి కొంత మోతాదులో. కానీ ఈ హార్మోన్ అనేది డిస్రప్షన్ అంటే ఎక్కువ తక్కువ అవడం వల్ల డైరెక్ట్ మనకి estrogen, progesterone, luteinizing hormone, F S H and prolactin మీద భారం పడుతుంది. దానివల్ల హార్మోన్ డిస్రప్షన్ స్టార్ట్ అయ్యి యాక్నే కూడా స్టార్ట్ అవ్వచ్చు. Next coming to structure and function of skin. అంటే అసలు స్కిన్ ఒరిజినల్గా హెల్దీగా ఉంటే ఎలా ఉండాలి అనేది ఒకసారి చూద్దాం. దీన్ని ఎపిడర్మిస్ అని అంటారు. ఇది డర్మిస్ అనేది హైపోడర్మిస్. డర్మిస్ లోపల మనకి నర్వ్స్, దాని తర్వాత మజిల్స్, దాంతోపాటు సెబేషియస్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. ఈ సెబేషియస్ గ్లాండ్స్లోనే సీబమ్ అనేది సెక్రెట్ అవుతుంది. ఆ సీబమే మనం నార్మల్గా ఆయిలీ స్కిన్ ఆయిల్ అనేది కూడా అనొచ్చు. సో ఈ సీబమ్ ఇక్కడ ఈ డక్ట్ నుంచి పైకి వస్తుంది. దాంతోపాటు ప్రతిసారి ఈ కెరటినోసైట్స్ అనేవి కింద నుంచి పైకి, డెడ్ స్కిన్ లేయర్ అనేది కింద నుంచి పైకి వస్తూ ఉంటుంది. ఇది healthy skin. Next causes and risk factors. ఈ యాక్నే అనేది ఎందుకు వస్తుంది, లోపల మనకు బాడీలో ఏం ప్రాబ్లం ఉంటే వస్తుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే మదర్కి కానీ ఫాదర్కి కానీ మీ ఇంట్లో సిస్టర్స్ ఆర్ బ్రదర్స్, ప్రైమరీ సిబ్లింగ్స్కి యాక్నే ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. Next hormonal. Hormonal అంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. ఏదన్నా పీసీఓడి, పీసీఓఎస్, లేదు అని అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, లేదు అని అంటే ఇంప్రాపర్ డైట్ కంట్రోల్ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇట్లాంటివి పెరిగినప్పుడు కూడా మనకి యాక్నే అనేది వస్తుంది. Next bacterial factors. మన స్కిన్ మీద అన్ని చోట్ల, ఫేస్ మీద, హ్యాండ్స్ మీద కూడా బ్యాక్టీరియా ఉంటాయి. ఎవ్రీడే మనం ఎక్స్పోజ్ అవుతాం బయట ఎన్వైరన్మెంట్కి. కానీ మనందరికీ ఎందుకు యాక్నే రావట్లేదు అని అంటే బేసిక్గా హార్మోన్ డిస్రప్షన్ కానీ, లేదు అని అంటే స్కిన్ కేర్ సరిగ్గా చేయకపోవడం వల్ల కానీ మనం స్కిన్ బ్యారియర్ని డిస్రప్ట్ చేసుకుంటూ ఉంటాం. దానివల్ల పోర్ అనేది క్లోజ్ అయ్యి దాని లోపల బ్యాక్టీరియా ఇంకా పెరిగి మనకి యాక్నే అనేది డెవలప్ అవుతుంది. అప్పుడు pustule, cystic or nodular acne మనం చూడొచ్చు.
Next, improper food habits or high trans fat consumption. ఇలాంటివి అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ చిప్స్ తినడము, లేదు అని అంటే ఎక్కువ packed ultra processed or processed food తినడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్ అనేది ఎక్కువ అయ్యి దానివల్ల skin oily or sebum production ఎక్కువ అయ్యి హైపర్ కెరటనైజేషన్ అంటే dead skin cell turn over కూడా ఎక్కువ అయ్యి బ్లాక్ అయ్యి యాక్నే వస్తుంది. Next thing is high iodine. మనం నెట్ఫ్లిక్స్ చూస్తూనో లేదు అని అంటే టీవీ చూస్తూనో బింజ్ వాచ్ చేస్తూనో సాల్టీ పాప్కార్న్ కానీ లేదు అని అంటే సాల్టెడ్ చిప్స్ కానీ తింటూ ఉంటాం. దీంట్లో హై అయోడిన్ కంటెంట్ ఉంటుంది. హై అయోడిన్ కంటెంట్ ఏం చేస్తుంది అని అంటే స్కిన్ని డెసికేట్ చేస్తూ ఆయిల్ ప్రొడక్షన్ని ఇంక్రీజ్ చేస్తుంది. అంటే హైడ్రేషన్ తగ్గించి ఆయిలీగా ఎక్కువ చేసేస్తుంది స్కిన్ని. సో మీరు తినే వాటిలో అయోడిన్ కంటెంట్ తక్కువ ఉండేలాగా చూసుకోండి. ఈ కాలంలో అందరూ మల్టీవైటమిన్స్ వేసుకుంటున్నారు, కానీ కొంతమందికి ఏ వైటమిన్ ఎంత క్వాంటిటీలో వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి అనేది తెలియదు. Vitamin B six and B twelve ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకుంటే హైపర్ విటమినోసిస్ అయ్యి దానివల్ల ఏమవుతుందంటే మీకు ఈ స్కిన్ మీద డ్రైనెస్ అనేది వచ్చి sebum production too much increase అయిపోయి స్కిన్ కూడా డార్క్ అయిపోతుంది. సో మీరు vitamin B six and vitamin B twelve ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నారా లేదంటే రికమెండెడ్ డైలీ అలవెన్స్లోనే కన్జ్యూమ్ చేస్తున్నారా ఒకసారి మీరు టెస్ట్ చేయించుకోండి. బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం వల్ల మీకు విటమిన్ బి ట్వెల్వ్ ఎంత ఉందో తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు తీసుకునే ఫుడ్లో కానీ లేదు అని అంటే మందుల్లో కానీ మీరు వేరియేషన్ చేయించుకోవచ్చు. Next, whey protein. ఈ మధ్యకాలంలో అందరం జిమ్ వెళ్తున్నాం, అందరూ ఆ అవర్ గ్లాస్ బాడీ కానీ లేదంటే సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేసేవాళ్ళు, అందరూ ప్రోటీన్ షేక్స్ తాగేవాళ్ళు. బట్ ఆ ప్రోటీన్ షేక్స్ తాగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. దాంట్లో యాక్నే ఒకటి. యాక్నే ఒకటే కాదు, ఇంకా పెద్ద ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. But today since we are discussing acne, మనం యాక్నే గురించే మాట్లాడుకుందాం. వే ప్రోటీన్ అండ్ బీసీఏఏ అంటే బ్రాంచ్ చైన్ అమైనో యాసిడ్స్. మనం మామూలుగా నేచర్ నుంచి తీసుకున్న మిల్క్లో ఫ్యాట్ ఇంకా ప్రోటీన్ అనేది ఉంటుంది. దానివల్ల మనకి ఇన్సులిన్ లైక్ హార్మోన్స్ ఏవి ట్రిగర్ అవ్వవు. కానీ వే ప్రోటీన్ అండ్ బీసీఏఏ వల్ల ఇన్సులిన్ లైక్ హార్మోన్స్ ట్రిగర్ అయ్యి ఐజీఎఫ్ వన్ ట్రిగర్ అయ్యి ఎక్కువ insulin resistance on a long రన్లో డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు వే ప్రోటీన్ కనుక తీసుకుంటుంటే, లేదు అంటే బీసీఏఎస్ తీసుకుంటుంటే, మీ ప్రోటీన్ పౌడర్లో ఇవి ఉన్నాయి అని అనుకుంటే, ఐసోలేటెడ్ వే ప్రోటీన్స్ అనేవి తీసుకుంటుంటే అవి కట్ షార్ట్ చేసుకొని న్యాచురల్ ఫార్మ్స్ ఆఫ్ ప్రోటీన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Next, skin care products. మనం అందరం different different skin care videos చూస్తూ ఉంటాం, అలాగే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ గురించి చదువుతూ ఉంటాం. దాంతోపాటు స్కిన్ అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. మన స్కిన్కి ఏం కావాలి, ఎలాంటి ప్రోడక్ట్స్ వాడితే మంచిదనే నాలెడ్జ్ మనకి ఎప్పుడూ ఉండాలి. కామిడోజెనిక్ ఏజెంట్స్ అంటే స్కిన్ని క్లాగ్ చేసేవి ఆర్ పోర్స్ని బ్లాక్ చేసేవి, అండ్ పారాబెన్స్ ఎక్కువ ఉన్న ప్రోడక్ట్స్ వాడడం వల్ల కూడా యాక్నే అనేది వస్తుంది. Next, caffeine and alcohol. ఎక్కువ కాఫీ కన్జ్యూమ్ చేసినా, ఎక్కువ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసినా సీబమ్ ప్రొడక్షన్ అనేది ఆల్టర్ అవుతుంది. దానివల్ల కూడా యాక్నే వస్తుంది. సో మీకు ఒకవేళ మీరు యాక్నేతో సఫర్ అవుతున్నారు, ఈ వీడియో చూస్తున్నారంటే దీంట్లో ఏ ప్రాబ్లం వల్ల మీరు సఫర్ అవుతున్నారు అనేది కూడా ఒకసారి చూసుకోండి. Next body changes. Body changes అంటే మనకు స్కిన్ లోపల ఏమేమి చేంజెస్ అవుతున్నాయి అనేది ఫస్ట్ తెలుసుకోవడం ఇంపార్టెంట్. మీరు ఇక్కడ చూస్తే ఇది హెల్దీ స్కిన్, ఇది సెబేషియస్ గ్లాండ్, ఇది హెయిర్ ఫాలికల్, ఇది నార్మల్ స్కిన్. కానీ ఒకవేళ హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ, లేదు అని అంటే పైన ఇందాక చెప్పిన కాజెస్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్లో దేని వల్ల అయినా సీబం ప్రొడక్షన్ ఎక్కువ అయ్యి ఇక్కడ కెరాటినోసైట్స్ అనేవి ఉంటాయి, అంటే డెడ్ స్కిన్ సెల్స్ అన్నమాట. అవి కూడా సీబంతో పాటు ఎప్పుడు పైకి వచ్చేస్తూ ఉంటాయి. దాన్ని మనం స్క్రబ్బింగ్, మెకానికల్ are chemical చేసి తీస్తూ ఉంటాం. సో ఈ కెరాటినోసైట్స్ అండ్ సీబం అనేది ఇక్కడ బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోయిన తర్వాత మన బాడీ దగ్గర ఆర్ పైన ఉన్న బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి ప్రాలిఫరేట్ అవుతుంది, అంటే పెరుగుతాయి. పెరగడం వల్ల ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవ్వగానే డబ్ల్యూబీసీ వచ్చి ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అనేవి రిలీజ్ చేస్తూ ఉంటాయి. దానివల్ల ఇన్ఫ్లమేషన్, ఇన్ఫ్లమేషన్ అంటే రెడ్నెస్ డెవలప్ అవ్వడం, పెయిన్ డెవలప్ అవ్వడం, హీట్, ముట్టుకుంటే వేడిగా అనిపించడం అనేది ఈ లక్షణాలకు మనకు కనిపిస్తాయి. ఇవన్నీ ఉండడం వల్ల మనకి యాక్నే అనే సైజ్ పెరుగుతూ పోతుంది. స్టార్టింగ్ వైట్ హెడ్తో స్టార్ట్ అయ్యి సిస్ అండ్ నాడ్యూల్స్ వరకు పెరిగిపోతుంది. ఎప్పుడైనా మనం పింపుల్ని పాప్ చేసామనుకోండి, డబ్ల్యూబీసీ వల్ల ఎక్సుడేట్ అనేది ఫామ్ అయ్యి ఆ పస్సే మనకి బయటకు వస్తూ ఉంటుంది. అలా చేయడం వల్ల పిట్స్ అంటే స్కార్స్, గుంటలు కూడా పడిపోతాయి. వాటికి ఇంకా ఎక్స్ట్రా ట్రీట్మెంట్ పడుతుంది. నెక్స్ట్, ఇప్పటి వరకు మనం యాక్నే దేని వల్ల కాజ్ అవుతుంది అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు ఎలాంటి యాక్నే మీతో మీరు సఫర్ అవుతున్నారు అనేది కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఇప్పుడు different types of acne pictures నేను చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీరు యాక్నేతో సఫర్ అవుతుంటే మీరు ఏ యాక్నేతో సఫర్ అవుతున్నారు అనేది కేటగరైజ్ చేసుకోండి. First is hormonal acne. Hormonal acne అంటే మనకి ఏదైనా హార్మోన్ అప్ అండ్ డౌన్ అవ్వడం వల్ల వచ్చే యాక్నే. పీసీఓడి, పీసీఓఎస్ వల్ల ఈ ఏరియాస్లో యాక్నే అనేది కనిపిస్తుంది. ఈ ఏరియాస్లో cyst and nodular acne type అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. చిన్ అండ్ లోవర్ జా పెయిన్ఫుల్గా కూడా ఉంటాయి. Irregular periods or irregular hormone disruptions or hormone disruptions as such వల్ల కాజ్ అయ్యేవన్నమాట. ఇలాంటి యాక్నేతో కనుక మీరు సఫర్ అవుతుంటే ఒకసారి blood test as well as consultation తీసుకోవచ్చు. Next fungal acne. ఇది ఒక రేర్ టైప్ ఆఫ్ యాక్నే. యూజువల్గా మనం స్నానం ఎక్కువ రోజులు చేయకుండా ఉంటేనో, లేదు అని అంటే మనం ఎక్సర్సైజ్ చేసి స్వెట్ ఎక్కువ పట్టిన తర్వాత ఫేస్ వాష్ కానీ బాడీ వాష్ కానీ సరిగ్గా చేసుకోకపోతే ఈస్ట్ ఎక్కువ డెవలప్ అవుతుంది. దానివల్ల వచ్చే యాక్నే. ఇవేమీ నాడ్యులర్ are సిస్టిక్గా ఉండవు, కానీ చాలా దురద పెడతాయి, ఇచ్చి ఎక్కువ ఉంటుంది. ఎస్పెషలీ ఫోర్ హెడ్ ఏరియాలో కనిపిస్తాయి, చిన్న చిన్న బంప్స్ లాగా ఉంటాయి. These are nothing but fungal acne. Next acne mechanica అంటే ఎక్కువసేపు ఎక్సర్సైజ్ చేసి బేస్బాల్ క్యాప్ కానీ హెల్మెట్ కానీ చెమట పట్టేవి ఏవైనా సరే పెట్టుకుంటూ దా ఏరియాని క్లియర్ are clean చేసుకోకుండా ఒక అబ్జార్బెంట్తో తుడుచుకోకుండా ఉంటే యాక్నే మెకానికా అనేవి డెవలప్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక త్రీ అవర్స్ ఆట ఆడుతున్నారు, కంప్రెషన్స్ వేసుకుంటున్నప్పుడు చెమట పట్టిన చోట మీరు తీసి మళ్ళీ నెక్స్ట్ డే దాన్ని వాష్ చేసి వేసుకోకపోతే you can develop this acne mechanica. ఈ ఏరియాస్లో ఫోర్ ఆర్మ్స్ దగ్గర కూడా ఎక్కువ మనకి యాక్నే మెకానికా అనేది కనిపిస్తుంది. దీని మీద ఎక్కువ ఈస్ట్ ప్రొడ్యూస్ అయితే ఫంగల్ యాక్నే కింద మారుతుంది. నెక్స్ట్ కామన్ యాక్నే కాస్మెటికా అంటే ఏదన్నా మనం ఒక కాస్మెటిక్ ప్రోడక్ట్ పెట్టుకున్నామంటే అది మనకు సూట్ అవ్వలేదు అనుకోండి, స్కిన్ని క్లాగ్ చేస్తుంది, అంటే పోర్స్ని క్లాగ్ చేసి బ్లాక్ చేసి యాక్నే అనేది ప్రొడ్యూస్ అవుతుంది. స్టార్టింగ్ స్టేజెస్లో ఇది మనకి ఎలా కనిపిస్తుంది అంటే చిన్న చిన్న బంప్స్ లాగా ఉంటుంది. దాని తర్వాత అయినా కూడా మనం అదే ప్రోడక్ట్ కంటిన్యూస్గా యూస్ చేస్తుంటే cystic or nodular acne develop అవుతుంది. ఇది ఎక్కడ ఎక్కువ కనిపిస్తుంది అంటే ఏ ఏరియాలో మీరు అయితే ఎక్కువ ఫౌండేషన్ కానీ బ్లష్ కానీ, అంటే ఎస్పెషల్లీ చీక్ ఏరియా, ఈ ఏరియాలో మనకి ఎక్కువ కనిపిస్తుంది. ఏదైనా ప్రోడక్ట్ పెట్టుకున్న వెంటనే మీకు టూ త్రీ డేస్ తర్వాత రియాక్షన్ చిన్న చిన్నగా బంపీ స్కిన్ స్టార్ట్ అయింది అనుకోండి, better not to use the product. And ఏదైతే కాస్మెటిక్స్ వాడుతున్నారో అది non comedogenic and paraben free ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ యాక్నే కాంగ్లోబాటా. ఇది చాలా సివియర్ కైండ్ ఆఫ్ యాక్నే. ఎవరైతే టెస్టోస్టెరాన్ are steroids తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి డెవలప్ అయ్యే యాక్నే ఇది. చాలా సిస్టిక్ అండ్ నాడ్యూల్స్ కనిపిస్తాయి మనకి ఇక్కడ. ప్రతి సిస్ట్ ఇంకొక సిస్ట్ తోటి లోపల నుంచి కనెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ ఫామ్ అయితే ఇక్కడ ఫామ్ అయిన సిస్ట్ తోటి లోపల ఒక సైనస్ ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది. చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఒకవేళ మీరు ఎక్స్టర్నల్ స్టిరాయిడ్స్ are testosterone తీసుకుంటుంటే ఈ యాక్నే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Industrial acne, rare kind of acne. ఏదన్నా హైడ్రోకార్బన్ కానీ కోల్ టార్ కానీ ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి ఎక్కువగా వచ్చే యాక్నే. రోడ్స్ వేసేటప్పుడు కానీ, రోడ్ వేసేటప్పుడు యూజ్ చేసే మెటీరియల్ వల్ల కానీ హ్యాండ్స్ దగ్గర వచ్చిన యాక్నే అనమాట. ఇది వన్స్ మెటీరియల్కి ఎక్స్పోజర్ అనేది తగ్గిపోతే ఈ యాక్నే కూడా తగ్గిపోతాయి. నెక్స్ట్ యాక్నే రోజేషియా. చాలా మంది ఈ యాక్నే రోజేషియాతో సఫర్ అవుతారు. It is much more common. ఏంటి అని అంటే ఇక్కడ మాలార్ రెడ్నెస్ అనేది ఉంటుంది, అంటే రెడ్ కలర్ చీక్స్ అనేవి కనిపిస్తాయి. You already know heroines like Sai Pallavi have this acne rosacea on their skin. ఇది జెనెటిక్ are ఎక్కువ సన్ ఎక్స్పోజర్ వల్ల వచ్చే యాక్నే. సో దీంట్లో మనకి రెడ్నెస్ అండ్ స్మాల్ బంప్స్ అనేవి కనిపిస్తాయి. నెక్స్ట్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు మీకు యాక్నే వచ్చి ఏ డర్మటాలజిస్ట్ దగ్గరకు వెళ్తే చేసే treatment. First topical retinoids. Topical retinoids అంటే పైనుంచి రెటినాయిల్ క్రీమ్ అప్లై చేసుకోవడం. దీనివల్ల స్కిన్ టర్న్ ఓవర్ బాగుంటుంది, స్కిన్ తెల్లగా కూడా అవుతుంది, స్కిన్ టోన్ ఇంప్రూవ్ అవుతుంది, అన్నీ అవుతాయి. But the problem is redness అవుతుంది, స్కిన్ ఇరిటేట్ అవుతుంది, డ్రైగా కూడా అయిపోతుంది. దీర్ఘకాలంగా దీన్ని యూజ్ చేయలేము. సో టెంపరరీ రిజల్ట్ అనేది ఇస్తుంది. ఈచ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు retinol zero point zero two ఫైవ్తో start చేసి కొంతకాలం వాడిన తర్వాత అది పనిచేయడం మానేస్తుంది. మళ్ళీ zero point zero five, one, two అలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. So I don't think it will give you the result that you require. And internal cause అయితే ఎక్స్టర్నల్గా అప్లై చేయడం ఎంతవరకు కరెక్ట్?
Next is benzoyl peroxidase. ఇది కామన్గా ఆల్మోస్ట్ అందరం టీనేజ్లో వాడిన క్రీమ్. బెంజాయిల్ పెరాక్సిడేస్ ఒక anti microbial cream. Actually bacteria వల్ల కాజ్ అయ్యే యాక్నేకి అయితే ఇది బాగా హెల్ప్ చేస్తుంది, బట్ ట్రీట్మెంట్ టెంపరరీ అండ్ కొంతమందికి పడనోళ్ళకి కాంటాక్ట్ డెర్మటైటిస్ వచ్చే ఛాన్స్ ఉంది. Next is antibiotics. ఒకవేళ మనకి యాక్నే ఇన్ఫెక్ట్ అయిందంటే యాంటీబయోటిక్స్ అనేది ఇస్తారు. సో ఈ యాంటీబయోటిక్స్ ఎక్కువ వాడడం వల్ల గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోతాయి. అలాగే ఎక్కువ కాలం యాంటీబయోటిక్స్ వాడడం వల్ల యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కోల్డ్కి, కాఫ్కి, ఫీవర్కి, ఇది ఇంకేదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఇన్ఫెక్షన్కి, అన్నిటికీ మనం వాడేది యాంటీబయోటిక్స్. సో ఇట్లాంటివి యాంటీబయోటిక్స్ ఎక్కువ వాడడం వల్ల రెసిస్టెన్స్ డెవలప్ అయ్యి మనకి ప్రాబ్లం అవుతుంది. Last but not the least is oral retinoids. ఇది మెయిన్ కల్ప్రిట్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు పెళ్ళయింది, మీకు యాక్నే ఉన్నాయి, ఒకవేళ మీరు ఇలాంటి ఓరల్ రెటినాయిడ్స్ తీసుకుంటున్నారు అని అంటే ఐసోట్రెటినాయిన్ అని కూడా అంటారు. ఇవి తీసుకుంటున్నారంటే కడుపులో ఉన్న పిల్లలకి మాల్ ఫార్మేషన్ అంటే ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మీరు ఓరల్ ఐసోట్రెటినాయిన్ తీసుకుంటున్నట్టయితే మీరు ఖచ్చితంగా కాంట్రసెప్షన్ అనేది యూజ్ చేయాలి. If you are married. If you are unmarried, please check that your periods are regular. ఈ ఐసో రెటినాల్ తీసుకోవడం వల్ల anaphylactic reactions like lip swellings కానీ ఫేస్ స్వెల్లింగ్ కానీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ if by mistake మీరు ప్రెగ్నెంట్ అయితే ఫీటల్ మాల్ఫార్మేషన్స్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. చిన్న యాక్నేకి ఇంత పెద్ద సొల్యూషన్స్ అవసరం లేదు, but we need a solution. అది ఇంటర్నల్గా మన హార్మోన్ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయాలి, ఎక్స్టర్నల్గా మన యాక్నేని ఇంప్రూవ్ చేయాలి, స్కిన్ అపియరెన్స్ని ఇంప్రూవ్ చేయాలి, మన కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయాలి. తర్వాత మళ్ళీ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం రాకుండా ఉండాలి, అంటే రికరెన్స్ తగ్గి ఉండాలి. ఇలాంటివన్నీ ఉండాలి అని అంటే I think we should go for homeopathy. హోమియోపతినే ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా లెహంగా కొనుక్కుంటున్నాం అనుకోండి, అది టైలర్ మేడ్ అంటే మీకోసమే తయారు చేసింది అయితే మీకు పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. అలాగే హోమియోపతి కూడా మీకంటూ టైలర్ మేడ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక స్ట్రెస్తో సఫర్ అవుతున్నారు, what kind of stress మీరు గో త్రూ అవుతున్నారు, ఫినాన్షియలా లేకపోతే రిలేషన్షిప్పా, ఇట్లా ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క different kind of homeopathic medicine ఉంటుంది. పీసీఓఎస్ని ట్రీట్ చేస్తూ స్కిన్ని బెటర్ చేస్తుంది, స్కిన్ని ఇంప్రూవ్ చేస్తుంది, పిగ్మెంటేషన్ని కూడా తగ్గిస్తుంది. ఇలాంటి ఓరల్ రెటినాయిడ్స్ are ట్రెటినాయిన్స్ ఇలాంటివి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మీరు స్లోగా యాక్నేని ట్రీట్ చేసుకోవచ్చు. ఒక సిక్స్ మంత్స్ లోపలే ఒక మంచి హెల్దీ స్కిన్ మీకు కనిపిస్తుంది. If your problem is very mild, ఒక టూ మంత్స్లోనే మీకు మేజర్ డిఫరెన్సెస్ వస్తాయి. ఫిడికస్ హోమియోపతిలో we have a lot of acne cases which are giving very good results within a very short time span. Precautions, A treatment తీసుకున్నా ఖచ్చితంగా ప్రికాషన్స్ పాటించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మేకప్ వేసుకుంటున్నారు అనుకోండి, నైట్ పడుకునేటప్పుడు ఖచ్చితంగా మేకప్ రిమూవర్తో తీసుకుని ఒక మంచి క్లెన్జర్తో క్లీన్ చేసుకోవాలి. హైడ్రేషన్ ఇంపార్టెంట్. అలా అని gallons and gallons of water తాగక్కర్లేదు. సిప్ మెథడ్లో సిప్ చేసుకుంటూ రోజంతా వాటర్ తాగితే మంచిది. లేదు అని అంటే న్యాచురల్గా దొరికే లెమన్ వాటర్ కానీ, లేదు అని అంటే ఆరెంజ్ కానీ, ఇలాంటి ఫ్రూట్స్ కానీ తీసుకోవడం వల్ల స్కిన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్స్ ఉండడం వల్ల సిట్రస్ ఫ్రూట్స్లో మీకు స్కిన్ యాక్నే ప్రాబ్లం అనేది బాగా తగ్గుతుంది. దాంతోపాటు మీరు ఒకవేళ cosmetic products or skin care products కొత్తగా ట్రై చేస్తుంటే దాని గురించి ఒక పది నిమిషాలు అది కామెడోజెనికా, నాన్ కామెడోజెనికా, పారాబెనా, నాన్ పారాబెనా, పారాబెన్ ఫ్రీయా, లేదు అంటే దాంట్లో ఏమైనా యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయా, అది నా స్కిన్కి సెట్ అవుతుందా సెట్ అవ్వదా అనేది తెలుసుకొని మీరు స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ యూజ్ చేయడం వల్ల స్కిన్ ఇంకా బెటర్ అవుతుంది. Take good precautions so that recurrency అనేది మనకి తగ్గుతుంది అనమాట. Next exercise. Exercise చేయడం చాలా ఇంపార్టెంట్. అది మీ హార్మోన్ లెవెల్ని డిస్రప్ట్ అవ్వకుండా మెయింటైన్ చేసుకుంటూ మంచి హెల్దీ గ్లోయి స్కిన్ని మీకు ఇస్తుంది. ఎక్సర్సైజ్ చేసిన వెంటనే ఖచ్చితంగా మీరు ఫేస్ వాష్ అండ్ స్నానం చేసి మంచి మాయిశ్చరైజర్ పెట్టుకోవడం వల్ల you will have a good skin. Next consultation. మీరు ఒకవేళ యాక్నే ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారంటే పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ మీకు కావాలంటే Fidicus is the answer. Why Fidicus? ఇంతమంది హోమియోపతి డాక్టర్స్ ఉండగా అంటే we have two consultations and transparency is a main key. కన్సల్టేషన్స్లో we have online consultation and in person consultation. ఆన్లైన్లో మీరు ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా ఇచ్చిన టైం స్లాట్లో కనుక మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ చేసుకోవడం వల్ల we will deliver the medicines to you. ఒకవేళ అది ఇండియా, అక్రాస్ ఇండియా అయితే త్రీ బిజినెస్ డేస్, యూఎస్ అయితే four business days. If it is apart from U S and India, it will take at least five to six business days. In person కూడా మీరు దగ్గరున్న ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ చూసి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఈ నెంబర్ మీద WhatsApp కానీ కాల్ కానీ చేసి మీ టైం స్లాట్ని బుక్ చేసుకోండి. ఫిడికస్, ఇక్కడ medicine high quality, transparency and we give a lot of attention to personal care as well. Thank you.
Fidicus Homeopathy.